నమస్కారం. అక్టోబర్ మాసంలోని ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు మరియు దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
మహాదేవ.
తులారాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోనే ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి?
తప్పకుండా అమ్మ. తులారాశి వారికి అక్టోబర్ నెలలో చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఎట్లా అద్భుతంగా ఉంది అంటే 2023లో ఎంతటి అద్భుతాలు జరిగాయో మరలా అంతటి అద్భుతాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. కనుక గురువు వక్ర దృష్టి వీరికి సప్తమ దృష్టి మీద, అదేవిధంగా ఏకాదశ భావం మీద, వీరి లగ్నం మీద, ద్వితీయ భావం మీద పడుతుంది. కనుక ఎక్సలెంట్ బిజినెస్ రంగంలో ఉండేటువంటి వారికి కానీ, కార్యసిద్ధి కానీ, చక్కగా అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళడం కానీ, చక్కటి వీరి చేసేటువంటి ప్రయాణంలో మంచి అనుకూలత, చేసినటువంటి ఆ యొక్క ప్రయాణము ఏదైతే ఉందో అక్కడికి వెళితే ఈ పని అవుతుంది, ఇక్కడికి వెళితే ఈ పని అవుతుంది అని పనులు చకచక అయిపోయేటువంటి పరిస్థితులు. అదేవిధంగా కార్యసిద్ధి, శారీరక సౌఖ్యము, నూతన గృహ నిర్మాణము కావచ్చును. అదేవిధంగా నూతన గృహ నిర్మాణము, గృహ నిర్మాణానికి సంబంధించి ప్రవేశాలు, ఇంకా అధికార సందర్శనము, సంపూర్ణ ఆనందం అయితే గోచరిస్తుంది. ఆరోగ్యము కూడా కొంత గురువు వీరికి 8లో ఉండడం వల్ల గృహ సమస్యలు, అదేవిధంగా కోపము ఎక్కువగా ఉండడము, అనూహ్య అవరోధాలు, కొంత వస్తువులు ఏమైనా దొంగతనానికి గురైనటువంటి సంఘటన, ఇవన్నీ లాస్ట్ 5-6 మంత్స్లో అయినవి. ఎన్నో కొన్ని పనిచేసే చోట పై అధికారుల నుండి ఒత్తిడి కానీ, లేదా వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉండడం కానీ, లేదా అసలు ఉద్యోగమే నాకు వద్దు అని చెప్పి మానేయడం కానీ, అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, భార్యాభర్తలలో అన్యోన్యత లోపించడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్ నుండి ఇప్పుడు ఖచ్చితంగా దానికి రివర్స్ ఏదైతే మీకు అయ్యిందో దానికి రివర్స్గా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కనుక don't worry, తులారాశి వారు ఎక్సలెంట్గా ఉన్నది. అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా అన్నింట చక్కటి లాభము ఉన్నది. ఇక్కడ మంచి పేరు, తేజోవృద్ధి ఉన్నది. అదేవిధంగా విజయ ప్రాప్తి ఉన్నది, పదోన్నతి. తులారాశి వారు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ సెక్టార్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, గవర్నమెంట్ రంగంలో ఉద్యోగం కోసం ఎవరైతే ఎగ్జామ్ రాసి ఉన్నారో, మీ జాతకంలో శని భగవానుడు కనుక మీకు లగ్నంలో ఉన్నా లేదా ఉచ్చస్థితిలో ఉన్నా, సూర్యుడు మేషంలో ఉన్న, సూర్యుడు సొంతింటిలో ఉన్న ఈ యొక్క తులారాశి వారికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతున్నది. మంచి జాబ్ రాబోతుంది ముఖ్యంగా. మరొకటి ఏమిటయ్యా అంటే కొంత స్థానచలనం అయితే ఉన్నది ఇక్కడ. స్థానచలనం ఎట్లా? కొత్త ఇల్లు కొనుక్కున్నారు కనుక స్థానచలనం, లేదా ఇంటి కోసం ప్రయత్నం, లేదా ఇప్పుడు ఉండేటువంటి ఇంటికంటే బెటర్ ఇంటికి వెళ్ళడం, మంచి ఇంటికి, పెద్ద ఇంటికి. నివాసంలో మార్పులు ఉన్నవి. కొంత ఉద్యోగానికి సంబంధించిన మాత్రము పెను మార్పులు అయితే ఉన్నవి. కనుక మంచి కానీ చెడు కానీ మీ జాతకంలో గురువు అద్భుతంగా ఉంటే మాత్రము మంచి అద్భుతమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. నేను ముందు నుంచి చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క గురువు మూలకంగా ఎవరికైతే ఈ యొక్క తులారాశి వారు ఉన్నారో వీరికి తప్పకుండా కూడా అన్నింట లాభాలు అని చెప్పుకున్నాం. తులారాశి వారికి ఆకస్మిక ధనప్రాప్తి, బ్యాంకు లోన్స్ ఏవైతే ఉన్నాయో అవి ముందుకు వెళ్ళడం, ఒక ఇంటికి సంబంధించి బ్యాంకు లోన్ పెట్టుకొని ఉన్నారు. గత నెల 2 నెలల నుండి కూడా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది, IT లేదనో లేదా మరొకటనో మరొకటనో. ఈ సందర్భంలో ఎవరో మీకు హెల్ప్, ప్రైవేట్ బ్యాంకు లోన్ ఇస్తానడం కానీ లేదా ఏదో రకంగా మీకు హెల్ప్ఫుల్గా ఉండేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. కనుక తప్పకుండా ధనము మీకు ఎక్కడి నుంచి అయితే రావాలో లేదా ధనానికి సంబంధించి మీకు ఏ రకంగానైనా కూడా గురుబలం అయితే ఉంది. కనుక చక్కటి ధనము రావడము, అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళడం తులారాశి వారికి అయితే గోచరిస్తుంది. కానీ శని మూలకంగా శని వక్ర దృష్టి వల్ల నాలుగో అర్ధాష్టమ శని కూడా గోచరిస్తుంది. దీనివల్ల కూడా కొన్ని అనూహ్య ఇబ్బందులు అయితే ఉంటాయి. అందులో భాగంగా ముఖ్యంగా ఏమిటంటే ప్రమాదాలు ఉంటవి, హెల్త్ ఇష్యూస్ ఉన్నవి, వాహన ప్రమాదాలలో పొంచి ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా బంధుమిత్రులకు సంబంధించి కలహాలు ఉన్నవి. దీంతో పాటుగా కొంత అనారోగ్య ఇబ్బందులు కూడా ఉన్నాయి. కనుక ఏది మంచి ఏది చెడు, ఎవరు ఏమిటి అనేది అర్థం చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. కనుక తప్పకుండా ఎవరైతే ఈ యొక్క తులారాశి వారు ఉన్నారో, వాస్తవానికి గురుబలం తగ్గింది వీరికి 5-6 నెలల నుండి, విన్నారా? 5-6 నెలల నుండి కూడా మార్చి ఏప్రిల్ నుండి కూడా గురుబలం తగ్గింది. ఇప్పుడు ఏమిటి, గురుబలము మీకు సప్తమ దృష్టి వైపుగా రావడం జరిగింది.
సప్తమ దృష్టి గురుబలం అంటే ఎప్పటి నుండో ఏదో పని కావాలి, ఏదో ఒక అవకాశము అనేటువంటి వారికి ఇప్పుడు మరలా అవకాశం రావాలి. దీన్ని మనం వినియోగించుకోవాలి అద్భుతంగా. అయినప్పటికీ గురువు అష్టమాతున్నాడు కనుక, నాలుగో స్థానంలో శని భగవానుడు వక్రంగా ఉన్నాడు కనుక పిల్లలు, తులారాశికి సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి కులాంతర వివాహం జరిగే ఛాన్సెస్ ఉంది. అదేవిధంగా లవ్ రిలేటెడ్ వివాహాలు ఉన్నవి. దీంతోపాటు తులారాశి వారు ఖచ్చితంగా కూడా మన వద్ద జరిగేటువంటి చండీ హోమంలో తప్పకుండా మీ యొక్క గోత్రనామాలకై సంప్రదించండి. ఎందుకంటే గురుబలము కొంత ఇబ్బందిగా ఉంది, శని కూడా కొంత ఇబ్బందిగా ఉంది కనుక పిల్లలు చెప్పిన మాట వినడం కానీ, పిల్లలకు సంబంధించినటువంటి కొన్ని యాక్టివిటీస్ మైనస్లో ఉన్నవి కనుక మరి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయండి. ఈ యొక్క చండీ హోమము సుమారుగా 1,00,000 రూపాయల ఖర్చు అయ్యేది. మనం 2500తో మాత్రమే చేస్తున్నాం, అందరికీ అందుబాటులో ఉండేటువంటి విధంగా. కనుక చండీ హోమంలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. ఈ చండీ హోమంలో ఎవరైతే పాల్గొంటారో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారికి కాశీలో అభిషేకం జరిగినటువంటి ఒక రుద్రాక్ష, అమ్మవారి యొక్క ఒక డాలర్ చక్కగా మెడలు వేసుకునేటువంటి విధంగా కానీ, లేదా దాన్ని ఏం చేయాలో కూడా చెప్తాం మళ్ళీ. దానికి కొన్ని వస్తువులు, లవంగాలు, ఇలాచీలు, పచ్చకర్పూరంతో కలిపి ఒక ఎరుపు రంగు మూటలో చక్కగా కూడా కట్టి ఒక వద్ద పెట్టుకోవాలి. వ్యాపారానికి కానీ ఇంట్లో ధనానికి సంబంధించి ఎలా ఉండేటువంటి విధంగా ఆ యొక్క అమ్మవారి యొక్క లాకెట్ను డిజైన్ చేసి పంపించడం జరుగుతుంది. కనుక ఎవరికైతే ఇలాంటి వాతావరణంలో మనం చెప్పినటువంటి వాతావరణంలో ఉన్నారో వారు తప్పకుండా సంప్రదించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మరొకటి ముఖ్యమైనది ఏమిటి అంటే వ్యక్తిగత జాతక పరిశోధన, అది మాత్రం చాలా అవసరం. ఎందుకంటే గ్రాచారం వేరు, గోచారం వేరు. గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటుంది, గ్రహచారంలో గ్రహాలు మారవు. మనం పుట్టినప్పుడు ఏదైతే లగ్నం ఉంటుందో ఆ లగ్నాన్ని ఆధారంగా చేసుకొని గ్రహాలు ఉంటుంది. ఆ గ్రహాల దశ అంతర్దశలను బట్టి తప్పకుండా వీరికి నడిచేటువంటి పీరియడ్ ఏమిటి, పాస్ట్ ఏంది, ప్రజెంట్ ఏమిటి, ఫ్యూచర్ ఏమిటి, ఇవన్నీ కూడా మనము తప్పకుండా కూడా వీరికి దర్శనమే ఇప్పిస్తాను నేను. విన్నారా? నాకు కంప్లీట్గా కూడా దర్శనం అయిపోతుంది జాతకం కొట్టగానే. కనుక వారికి కూడా ఆ విధంగానే చెప్పేటువంటి పరిస్థితి ఉంది.
ఓకే గురుగారు, తులారాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలో ఎలా ఉండబోతుందో తెలియజేశారు. ధన్యవాదాలు.
మహాదేవ్.